కనకదుర్గమ్మ ముక్కు పుడకని తాగితే అన్నారు కదా, అంటే దాని అర్థం ఏంటంటే అసలు మాకు అందరికీ అర్థం.
కృష్ణానది ఉప్పొంగి ఆ అమ్మవారి ముక్కు తాకుతుంది అన్నమాట.
అంటే అంత నీరు
అంత నీరు వస్తుంది. ఇప్పుడు మనం చూసాము, ఇప్పుడే మన ఖమ్మంలో కానీ ఇక్కడ ఏది మన మున్నేరు వాగు ఎంత కూడా ఈ విజయవాడ కూడా దాదాపు ఫస్ట్ సెకండ్ ఫ్లోర్ కూడా మునిగిపోవడం జరిగింది. ఇది చిన్న స్టార్టింగే, ఇది రెండు క్రోధినామ సంవత్సరం మొదలుకొని ఉత్పాతాలు పెరిగిపోయినాడు. ఇది స్టార్టింగే. ఈ 2024-30 ఏం జరగబోతుందో నేను కాలజ్ఞానంలో ఆ గ్రంథంలో స్పష్టంగా చెప్పడం జరిగింది.
అంటే 2000.
చాలా మందికి ఇది 2034 ఏంటి ఇంకా చాలా ఉంది, కలియుగం 4,32,000 సంవత్సరాలు కదా ఇప్పుడు జరుగుతున్నది. కలియుగము అంటే వాళ్ళకు కలియుగానికి క్రీస్తు శకానికి తేడా తెలవకుండా ఇప్పుడు 2024 అంటున్నారు. అంటే మన దేశాన్ని విదేశీయులు పాలించింది కాబట్టి క్రీస్తు శకం నుండి లెక్కిస్తున్నారు. క్రీస్తు పుట్టి 2024 సంవత్సరాలు, అంతకంటే ముందు కలియుగం ప్రారంభమై 3101 సంవత్సరాలు అయింది. ఈ 3101 సంవత్సరానికి 2024 కలిపితే 5000 కలియుగము 5120 సంవత్సరం నడుస్తుంది. 5000 సంవత్సరాలు నేను భూమిపైకి వస్తాను అవతరిస్తాను కాలజ్ఞానం చెప్పబడింది. అంగీరసే మధుమాసే నవమ్యం శుక్లవచ్చే భానువారే చామర్త వీర భోజ సముద్రం అన్నాడు కాలజ్ఞానుడు. కాబట్టి వీరభోగ వసంతరాలుగా స్వామివారు అవతరించడం జరిగింది.
అయితే ఇప్పుడు అంటే 2000 ఇంకొక ఎన్ని సంవత్సరాలు మన మొత్తం ఈ ప్రపంచం అంతా ఉంటుందంటారు? ఇంకెన్ని సంవత్సరాలు?
2034 లోపల ఇది 70% పోతుంది సార్.
కల్కి అవతారం గురించి చెప్పండి, ఎప్పుడు రావటానికి అవకాశం ఉందంటారు? కల్కి అవతారం యొక్క విశేషాలు ఏమిటి?
కల్కి అవతారం అంటే 2034 వీరభోగ వసంతగా ఆల్రెడీ అవతరణ జరిగింది. అంగీరసే మధుమాసే నవమ్యం శుక్లవచ్చే భానువారే చామర్తం వీరభోజ సముద్రం అన్నాడు. అంటే ఎప్పుడైతే మనకు భూమి మీద పాపం పెరిగిపోయినప్పుడు గీతలో ఏం చెప్పండి అంటే పవిత్రానాయ సాధూనాం వినాశ దుష్కం ధర్మ సంస్థాపనాయ సంభవామి యుగే యుగే. అంటే భూమిపై పాపం పెరిగినప్పుడు ప్రతి యుగంలో నేను అవతరిస్తానని శ్రీకృష్ణ పరమాత్ముడు భగవద్గీత చెప్పడం జరిగింది. ఆ విధంగానే ఈ కలియుగంలో పాపం పెరిగిపోయినందున వీరబ్రహ్మ స్వామి వీరభోగ వసంతలుగా అంగీరసే మధుమాసే నవమ్యం శుక్లపచ్చే భానువారే చామర్త వీరభోజ సముద్రము అంగీరనామ సంవత్సరంలో స్వామివారు అవతరించడం జరిగింది. 2035లో ఆనంద సంవత్సర పాల్గొన బహుళ సప్తమి శుక్రవారం మోహిని విషబాన మాకును మీకును దర్శనమయ్యేను. 2035లో ప్రపంచమంతటి స్వామివారు దర్శనమిస్తున్నాడు. అంతవరకు 35 లోపలనే 70% జనాభా చనిపోతుంది.
2035లో.
అంటే దాదాపు 600 కోట్ల జనాభా నశిస్తుంది.
అయితే ఆ పేరును వసంత
వీరభోగ వసంతరాయలు
కాశీ వద్ద గంగా దొరుకుతుంది.
కాశీ వద్ద గంగా కానరాకపోయేనుడు. అంటే ఈ కాశీ ఆ నది గంగా నది పొడున అనేక ప్రాజెక్టులు కట్టి ఆ నది అంటే నది ప్రవాహం ఆగిపోయే అవకాశం ఉంది. ఆ రాక అంటే 2030 లోపల ఆ గంగ కానరాకుండా పోతుంది.
ఎర్రచీమ ఎలా కనపడుతుంది?
ఎర్రచీమ ఏనుగు రూపంలో కనపడేను ఆ విధంగా.
ఇంకా మీకు తెలిసినంత వరకు ఇంకా విశేషాలు ఏమైనా చెప్పండి ఒకసారి. అంటే పాపాలు అని చెప్పారు, పాపాలంటే ఏమేమి పాపాలు?
పాపాలంటే ఇప్పుడు చూస్తున్నాం కదా సార్, ఇప్పుడు మనకు జరిగేవన్నీ మనం అంటే పాపం అంటే భూమిపై పాపం పెరిగినప్పుడు సో ప్రతి యుగంలో అవతరిస్తానని చెప్తారు. ఆ విధంగా పూపి కాలజ్ఞానంలో చెప్పినట్లుగా మనం ఈ కలియుగంలో అంటే ధర్మం లేదు, న్యాయం లేదు, అక్రమాలు, అన్యాయాలు, అంటే పాపం అనేది ఇక పెరిగిపోయింది.
చుట్టాలు లేరు,
బంధువు లేదు, అన్న లేదు, అక్క లేదు, తమ్ముడు లేడు. డబ్బు కోసం ఓనూరు మోసగించుకోవడము, ప్రాణమానాలు తీసుకోవడము, ఆస్తి కోసం చంపుకోవడము.
మరి కంచి కామాక్షమ్మ గురించి చెప్పండి, ఏమని చెప్పారు బ్రహ్మ?
కంచి కామాక్షమ్మ మాట్లాడుతానని చెప్పిండు. కంచి కామాక్షమ్మ కన్నీరు కళ్ళలో నీళ్లు కారుతానని చెప్పిండు. ఆ శ్రీశైలంలోని ఆ విగ్రహాలు ఆడి పాడి డ్యాన్స్ చేస్తుంది, ఆడి డ్యాన్స్ చేసి పాడి చేసి డ్యాన్స్ చేస్తాయి అనమాట. పాపాత్మ పట్టి కత్తితో చంపేస్తానని చెప్పిండు. యాగంటి నందీశ్వరుడు అంతకంతగా పెరిగి కలిగాంతన రంకె వేసి రాళ్ళు మింగి వీరభోగ వసంతాడు వస్తాడని చెప్తుంది.
అంటే అర్థం ఏంటి చెప్పండి ఒకసారి.
అంటే వీరభోగ వసంతం రావడానికి ముందు ఆ యాగంటిలో ఉన్న నందీశ్వరుడు ఇప్పుడు మనకు దాదాపు ఒక 100 సంవత్సరాల కింద తీసుకుంటే నంది చాలా చిన్నగా ఉండేది. అది ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి వాళ్ళు పురావస్తు శాఖ వాళ్ళు అది వచ్చి మెజర్మెంట్ చూసి ఇది పెరుగుతున్నట్లు నిర్ధారణ చేసి వాళ్ళు చెప్పారు, చెప్పడం జరిగింది అనమాట.
ఓకే అండి.
యాగంటి నందీశ్వరుడు అంతకంత పెరిగి దాదాపు చాలా చిన్న ఉంది, ఇంత పెద్ద ఈ హాల్ అంత పెద్దగా అయిపోయింది. ఇప్పుడు నంది అంటే రాళ్ళు మింగి రంకె వేసి వీరభోగ వసంతులని మాట్లాడుతుంది, కాళ్ళు దువ్వుతుంది, కాళ్ళు వేసి రంకేస్తుంది, రంకె వేసి రాళ్ళు మింగి వీరభోగ వసంతాలు వస్తున్నది చెప్తాను అనమాట.
ఓకే.
ఆయన రాకని చెప్తుంది ముందుగానే.
మీరు అంటే భక్తులందరూ కూడా వాళ్ళు రక్షింపబడాలంటే
నా భక్తులైన శక్తులుగా మారారు, యాగంటి క్షేత్రం చేరారు ఆయన.
అంటే వాళ్ళందరూ కూడా మంచి పనులు చేసి ధర్మబద్ధంగా ఉన్నట్లయితే
ధర్మబద్ధంగా, న్యాయబద్ధంగా, భక్తిపరంగా, ఆధ్యాత్మికంగా దైవచింతన కలిగిన వారికి ఏ భయం లేదు. వారికి మేషరాశిలో శని ప్రవేశమైతే మేలు కొందరికి జరిగేనిమా, దోషకారుల దుల్లైపోయారు, ధూమకేతులు ముంట పెట్టేనవాడు. మేషరాశిలో శని ప్రవేశమైతే మేలు కొందరికంటే పుణ్యాత్మైన దైవతలకు మంచి జరగబోతా ఉంది, మంచి రోజు రాబోతా ఉన్నవి. ధర్మానికి వ్యతిరేకంగా ఉన్నారు, అధర్మంగా ఉన్నారు వారు మేషరాశి అంటే వాళ్ళు మట్టిలో కలిసిపోతారు. 2004లో సునామీ వచ్చిందా సార్, దాదాపు 3,00,050 మంది చనిపోయారు. అనంతరే ఆనంద మధ్య అంటే 2005 34 మధ్యన రక్తపాతౌ రణరంగౌ భూమౌ బీభత్సం ప్రపంచ స్థితి అన్నాడు. ఇప్పుడు మన 2005కు 34 మధ్య కాలం 2020 మొదలుకొని మన కరోనా స్టార్ట్ అయింది. ఇది మొత్తుకొని మళ్ళా క్రోధినామ సంవత్సరం మొదలుకొని ఉత్పాతాలు పెరిగిపోయాను అన్నాడు. ఆయన చెప్పినట్లు అక్షర సత్యంగా జరుగుతూనే ఉన్నాయి. మద్య మాంసములు అధికంగా వినియోగించారన్నాడు. మనం చూస్తుంటే మద్య మాంసములు ఎక్కడ చూసినా మద్యము మాంసము.
అవునండి.
సిరికి లొంగిన వారు స్త్రీకి లొంగిన వాడు ఏడ చూసినా ఆడ ఉన్నారయా, హరికి లొంగిన వారు అదెక్కడనో అంతో తెలియడం గొప్ప చిక్కినాడు. స్త్రీకి స్త్రీగానే ఆ రకంగా స్వామివారి ఈ ప్రపంచం మొత్తం కాలజ్ఞానం చెప్పబడింది.
చెప్పబడింది. ఇక ఆహార సమస్య గురించి ఏమైనా ఉంటుందంటారా?
చెప్పాను కదా సార్, ఆహార సమస్య రాబోయే కాలంలో మనకు రూపకు చిట్టాడు బియ్యం అంటే ఈ ప్రళయం ఎప్పుడైతే మనకు జలప్రళయం తుఫాన్లు వచ్చి ఈ ఊళ్ళ కూళ్ళు గ్రామాల గ్రామాలు కొట్టకపోయినప్పుడు తినే తిండి లేకపోతే 2000తో పట్టుకున్న బియ్యం వస్తుందని చెప్పాడు కాలజ్ఞానుడు.
పొల్యూషన్ గురించి చెప్పారు.
వాయు కాలుష్యం, మన పొల్యూషన్ వల్ల మన ఢిల్లీ రాజధాని, ఢిల్లీ ఉత్తరాధిపతులు దక్షిణాదిముఖ ఉత్తరామందు ఆనెగొందికి చేరవచ్చెదరను. ఉత్తరాధిపతులు అంటే ఢిల్లీ వారు తరలి ఆనెగొందికి 2 క్రోధినామ సంవత్సరము 2025 మార్చి జూన్ లోపల వాళ్ళు క్రోధినామ సంవత్సరం అక్కడికి వెళ్ళిపోతుంది ఢిల్లీ రాజధాని.
ఓకే అండి.
నెక్స్ట్ ఇయర్ ఉత్తరాధిపతులు దక్షిణాధిపతి ఉత్తరాది ఆనెగొందికి చేరవచ్చెదరను. ఆనెగొంది అంటే మనకు కర్ణాటకలోని హంపి దగ్గర ఉన్న ఆనెగొంది, అది కాకతీయుల రాజధాని. అక్కడికి రాజధాని మన ఢిల్లీ రాజధాని అక్కడికి వస్తుంది. ప్రపంచంలో అత్యధిక కాలుష్యం ఉన్న నగరము ఢిల్లీ.
ఢిల్లీ, అవునండి.
మనం రీసెంట్గా చూసాము, భారీ వర్షాలు మొత్తము ఎంత కుంగదీసిందో, వాయు కాలుష్యము ఢిల్లీ అన్ని రకాలుగా ఢిల్లీ మనకు సురక్షితమైన ప్రాంతం కాదు కాబట్టి ఢిల్లీ రాజధాని కర్ణాటక హంపి దగ్గరికి వెళ్ళిపోతుంది నెక్స్ట్ ఇయర్ 2025 క్రోధినామ సంవత్సరములు అంటే ఉత్తరాయణ నుండి వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోతుందంట నెక్స్ట్ ఇయర్ అంటే ఇంకా పొల్యూషన్ కానీ ఇప్పుడు అంటే ప్రజలందరూ కూడా ఒకరికొకరు ఆస్తుల గురించి కొట్టుకుంటారని.
మద్య మాంసములు అధికంగా వినియోగించారన్నాడు. మనం చూస్తుంటే మద్య మాంసములు ఎక్కడ చూసినా మద్యము మాంసము.
అవునండి.
సిరికి లొంగిన వారు స్త్రీకి లొంగిన వాడు ఏడ చూసినా ఆడ ఉన్నారయా, హరికి లొంగిన వారు అదెక్కడునో అంతో తెలియడం గొప్ప చిక్కినాడు. స్త్రీకి స్త్రీ కానీ ఆ రకంగా స్వామివారి కాలజ్ఞానం చెప్పడం జరిగింది.
అలాగే దొంగతనాలు కానీ
దొంగతనంతో దోపిడితో దేశం కల్లోలమైపోయినాడు. ఆత్మహత్యలతో దేశం కల్లోలం. ఆత్మహత్యలు అంటే ఇప్పుడు ప్రతి చిన్నదానికి ఆత్మహత్య చేసుకుంటారు. పిల్లలు పుట్టకపోతే ఆత్మహత్య, పెళ్లి కాకపోతే ఆత్మహత్య, ఉద్యోగం రాకపోతే ఆత్మహత్య, ఆర్థిక ఇబ్బందులతో ఆత్మహత్య, పోలీసులు వేధిస్తే ఆత్మహత్య.
అంటే ప్రతిదానికి ఆత్మహత్య
టాప్ లెవెల్లో ఉన్న వాళ్ళు కూడా ఆత్మహత్య చేసుకుంటున్నారు. ఉన్నత ఉన్నత పదవుల్లో ఉన్న వాళ్ళు కూడా ఆత్మహత్య చేసుకుంటున్నారు. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఆత్మహత్య, పొలిటికల్ లీడర్ వాళ్ళు కూడా ఆత్మహత్య చేసుకుంటారు.
దొంగతనాలు పెరిగిపోతాయి అంటారు.
దొంగతనంతో పెరిగిపోయిన, దొంగతనంతో దేశం కల్లోలం అయిపోతుంది చెప్పి కాలజ్ఞానుడు.